నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు హైదరాబాద్లోని రీగాల్ హోటల్ నందు డాక్టర్ సాపా పండరికి తెలంగాణ రాష్ట్ర రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఆర్టీఐ చైర్మన్గా పదోన్నతి కల్పించి శాలువాతో ఘనంగా సన్మానించిన SJWHRC national chairman doctor Koppula Vijay Kumar. ఈ సందర్భంగా డాక్టర్ సాపా పండరి కుబీర్ గ్రామంలో 11 కేవీ విద్యుత్ తీగలతో 50 కుటుంబాలు తీవ్ర అవస్థలకు గురవుతున్నారని, వర్షాకాలం అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని జీవిస్తున్నారని, వీటి తొలగింపుకై వరంగల్ సీఎండి వరకు వెళ్లి వచ్చినానని, ఈ విషయంలో ఆర్గనైజేషన్ ప్రతినిధులు కల్పించుకొని 11 కేవీ విద్యుత్ తీగలు పేదల ఇండ్లపై నుంచి తొలగించేటట్టు చూడగలరని కోరడం జరిగింది.
Council national chairman doctor Koppula Vijay Kumar గారు నా మీద నమ్మకంతో తెలంగాణ రాష్ట్ర ఆర్టీఐ చట్టం ఏదైతే ఉందో దానికి చైర్మన్గా పదవి బాధ్యతలు అప్పగించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. తప్పకుండా మీరు నా మీద ఉంచుకున్నటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా నేను నెరవేరుస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మా కుబీర్ గ్రామంలో సార్ గత 20 సంవత్సరాల నుండి 11 kV విద్యుత్ తీగలు అనేటటువంటి 50 ఇండ్ల మీదకి వెళ్ళి, పేదవాళ్ళ ఇండ్ల మీదకి వెళ్ళి వెళ్తున్నాయి సార్. అయితే గత 8 సంవత్సరాల కిందట ఆ వర్షాకాలానికి అవి విద్యుత్ తీగలు అనేటటువంటి కదిలి ఆ యొక్క ఒక 8 ఇండ్లు కాలిపోయినాయి. అందులోకి వెళ్ళి కనీసము తినడానికి తిండి గింజలు కానీ, కట్టుకోవడానికి వస్త్రాలు కానీ ఏమి లేకుండా మిగలకుండా పోయినాయి. దాని గురించి నేను ఎక్కడి వరకు వరంగల్ వరకు కూడా నేను వెళ్ళి రావడం జరిగింది. ఆ యొక్క పేదవాళ్ళని తీసుకొని వాళ్ళు 200-300 రూపాయలు కష్టం చేసుకొని బతుకునేటటువంటి వాళ్ళు 11 kV విద్యుత్ తీగలు అనేటువంటి తీయలేకపోతున్నారు సార్. ఈ 50 కుటుంబాలు ఎంత సఫర్ అవుతున్నాయనంటే అవి చిన్న చిన్న ఇండ్లు, ఎందుకనంటే ఇల్లు మీదకి వెళ్ళి అవి తీగలు వెళ్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో పాపం వాళ్ళు నన్ను ఆశ్రయిస్తున్నారు. మరి నా వంతు నేను ఎక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్తాను. మీరు ఇన్ని రోజులు ఏ విధంగా అయితే నాకు సహకరించిందో అదే విధంగా ఈ 11 kV విద్యుత్ తీగలు కూడా వెళ్ళిపోవడానికి సహకరించి మా గ్రామస్తులు పేద ప్రజలను కాపాడాలని కోరుకుంటున్నాను sir. Thank you, thank you so much. అదేవిధంగా ఏవైతే మన ప్రతినిధులకు కొన్ని బెదిరింపు కాల్స్ వస్తున్నాయో రానివ్వండి. ఎన్ని బెదిరింపు కాల్స్ వచ్చినా కూడా నేను భయపడేది అనేది ఏం లేదు. మీరు అంతా కరెక్ట్ ఉన్నట్టయితే మీరు భయపడరు, ఇంకొకరికి ఫోన్ చేయరు. నేను ఏ రోజు నా తల్లి చనిపోయిన రోజే నేను అన్ని డిసైడ్ అయినా, అన్నిటికీ డిసైడ్ అయ్యి నేను ముందుకు వచ్చిన. కాకపోతే ఒక్కసారి మీరు మీ మనసుకు ఆలోచించండి, నేను చేసిన తప్పేంది? నాసి రకం రోడ్లను నేను డబ్బులు వేయించడం తప్ప, అసలు శ్మశాన వాటిక బురద మట్టి ఉన్నటువంటి దానిని శ్మశాన వాటిక కట్టించడం తప్ప, రేపు చచ్చిపోతే నన్ను ఒక్కరినే బొంద పెడతారా, గ్రామంలోని వాళ్ళందరినీ పెడతారా? బాత్రూమ్స్ బస్ స్టాండ్లో లేకపోతే మహిళలు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉంటే ఆర్ఎం చుట్టూ తిరిగి కట్టించడం జరిగింది. అది మరి అంటే కేవలం నా ఇంటి ఆడవాళ్ళే యూజ్ చేస్తున్నారు అవి. అదేవిధంగా అనాథాశ్రమ పిల్లలకు పండ్లు, ఫలాలు, బట్టలు పండుగలకు దాతలకు వెతికి కొనివ్వడం జరిగింది. అంటే నేను ఏం తప్పు చేసినా అని ఇటువంటి బెదిరింపు కాల్స్. అరే బెదిరింపు, ఒక సీసీ రోడ్లు మీరు మంచిగా వేయలే, కానీ మొన్న వేసినటువంటి బ్రహ్మాండంగా వేసిండ్లు. మీరు బ్రహ్మాండంగా వేసిండ్లు, కానీ మీరంటే గిట్టని వాళ్ళు నా ఎంట పడుతున్నారు. ఏమని సార్, ఆ రోడ్డు మీద కాంప్లీట్ ఇవ్వండి, ఆ రోడ్డు మీద కాంప్లీట్ ఇవ్వండి. ఎందుకు ఇస్తాను? నాకు ఇంగిత జ్ఞానం లేదా? మీరు మంచిగా వేసిండ్లు కాబట్టి నేను ఎందుకు ఇస్తాను సార్? ఇవ్వను. ఈ విధంగా కాబట్టి నేషనల్ చైర్మన్ గారు ఒకవేళ నాకు కానీ నా కుటుంబం కానీ మన ప్రతినిధుల కుటుంబాలకు కానీ ఏ బెదిరింపులు వచ్చినా కూడా హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా కొట్లాడి మిమ్మల్ని అంటే ఎవరైతే బెదిరిస్తారో వాళ్ళని తీసుకెళ్తారు అని అన్నందుకు thank you, thank you so much sir. తప్పకుండా నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని ఇప్పటి వరకు ఏ విధంగా చేశానో అలాగే చేస్తాను సార్.
ఏమైంది?
ఫోటో.
ఆ.